అందరికీ నమస్కారం. నా పేరు గిరీష్ రెడ్డి.
పేదలకు ఇల్లు ఇస్తున్నారు, యువతకు ఉపాధిని కలిగిస్తున్నారు, రైతుకు ఉచిత కరెంట్ ఇస్తున్నారు, రుణాలు ఇస్తున్నారు. ఎలక్షన్స్ వస్తే వాటిని మాఫీ చేస్తున్నారు, అందరికీ అన్నీ ఇస్తున్నారు. పిల్లలు మాత్రం పట్టించుకోరండి సార్, వాళ్ళే పాపం చేశారు. ఓహోహోహో, పిల్లలకి ఓటు హక్కు లేదనా?
గతంలో ప్రభుత్వాల తాలూకు ఆలోచనలు, వాళ్ళ విధి విధానాలు ఇలాగే ఉండేటివి. కానీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడానికి, విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయడానికి సుమారు 60,000 కోట్ల రూపాయలు ఈ 4 సంవత్సరాలు ఖర్చు పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఒక పూర్తి వివరాలని నేను మీకు లెక్కల ద్వారా తెలియజేస్తాను. సో సుమారు 4 ఏళ్లుగా విద్యా పథకాలకు ప్రభుత్వం చేసిన ఖర్చు జగనన్న అమ్మఒడి పథకం కింద 19,674 కోట్లు, జగనన్న విద్యా దీవెన కింద 10,636 కోట్లు, జగనన్న వసతి దీవెన 4,275 కోట్లు, జగనన్న గోరుముద్ద 3,590 కోట్లు, జగనన్న విద్యా కానుక 2,368 కోట్లు, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ 6,141 కోట్లు, మనబడి నాడు నేడు ఫేజ్ 1 కింద 3,669 కోట్లు, నాడు నేడు ఫేజ్ 2 కింద 8,000 కోట్లు, 8వ తరగతి విద్యార్థులకు ట్యాబ్లు 685 కోట్లు, జగనన్న విదేశీ విద్యా దీవెన 132 కోట్లు. సుమారు 60,000 కోట్ల రూపాయలు కేవలం విద్యారంగం కిందే ఈ యొక్క ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. అదే గతంలో అయితే ఎవరో గురించి ఎందుకు, నా అనుభవాన్ని తెలియజేస్తాను. జనరల్ కేటగిరీకి సంబంధించిన నాకు పుస్తకాలు ఇచ్చేవాళ్ళు కాదు. మా సీనియర్లు ఇచ్చిన పాత పుస్తకాలనే చదువుకునేవాడిని. బెంచీలు ఉండేటివి కాదు, ఉన్నా కూడా విరిగిపోయిన బెంచీలు ఉండేటివి, పగిలిపోయిన గోడలు, ఊడిపడే పైకప్పులు. ఈ విధంగా పాఠశాల యొక్క పరిస్థితి ఎంతో అగమ్య గోచరంగా ఉండేది. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగంలో పెను మార్పులు తీసుకొచ్చి కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా యూనిఫామ్స్ అయితేనేమి, బెంచెస్ అయితేనేమి, ట్యాబ్స్ అయితేనేమి, డిజిటల్ క్లాస్ రూమ్స్ అయితేనేమి, ఇంగ్లీష్ మీడియం అయితేనేమి, ఈ విధంగా ఎన్నో రకాల మార్పులు తీసుకొచ్చి, సంస్కరణలు తీసుకొచ్చి విద్యారంగ అభివృద్ధి కోసం ఆయన కృషి చేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, సుమారు 60,000 కోట్ల రూపాయలు ఎటువంటి ఓట్లు లేనటువంటి పేద విద్యార్థుల మీద పెట్టుబడిగా పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పిచ్చి పట్టిందని చెప్దామా, లేదంటే పేద ప్రజలంటే, పేద విద్యార్థులంటే ఆయనకి పిచ్చి ప్రేమని చెప్పి అనుకుందామా? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఒక్కసారి మన ఈగోని పక్కన పెట్టి మంచి మనస్సు ఆలోచించండి. మన సొంత బిడ్డకైతే ఎలాంటి నాణ్యమైన విద్య అందాలనుకుంటామో, ఉన్నతమైన విద్యాభ్యాసం చేయాలని చెప్పి భావిస్తాము. ఈరోజు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతి పేద విద్యార్థి చదువుకోవాలని చెప్పి, చదువే మనం వాళ్ళకిచ్చే అసలైన ఆస్తి అని చెప్పి నమ్మే నాయకుడు. పేద విద్యార్థుల చదువు పట్ల పెట్టే ఖర్చుని అనవసరం అనుకుందామా, లేదా వాళ్ళ భవిష్యత్తుని, వాళ్ళ భావితరాల భవిష్యత్తుని ఆలోచిస్తున్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారికి విజన్ లేదనుకుందామా? ఒకసారి మీరే ఆలోచించండి.
పిల్లలకు మనం ఇవ్వగలిగే ఆస్తి ఏదైనా ఉంది అని అంటే అది చదువే అని చెప్పి గట్టిగా నేను నమ్ముతా ఉన్నాను.
నా పేరు మిట్టు మహాపాత్ర. మేము ఆర్థిక స్థాయిలో చాలా తక్కువగా ఉన్నాం. గవర్నమెంట్ స్కూల్లోన అన్నీ ఫ్రీగానే వస్తాయి. దీనివల్ల మేము చాలా హెల్ప్ఫుల్ అయ్యాము. మాకు మా ప్రభుత్వం ఏంటంటే ఇస్తుందంటే షూస్, యూనిఫామ్స్, బెల్ట్స్, బుక్స్. నేను ఒడియా మీడియం చదివాను. ఒడియా మీడియంకి ఏమాత్రం తగ్గించకుండా ఒడియా మీడియం బుక్స్ కూడా మా గవర్నమెంట్ సప్లై చేసింది. ముందంటే మా స్కూల్ చాలా పాత పడిపోయేది, అప్పుడు చదవడానికి చాలా ఇబ్బందికరంగా ఉండేది. కానీ ఇప్పుడు జగన్ సార్ వచ్చిన తర్వాత నాడు నేడు స్కీమ్, విద్యా కానుక, అమ్మఒడి అన్ని జగన్ మామే ఇస్తుంటారు. ఈ గవర్నమెంట్ ఇలానే ఉంటే నాలాంటి ప్రతి పేదోడు స్టేట్ ర్యాంక్ కాదు, ఇంటర్నేషనల్ ర్యాంక్ కూడా కొట్టగలడు.
మా మిట్టు మహాపాత్ర అనే అబ్బాయి స్టేట్ ర్యాంక్ రావటం నాకు ఆనందదాయకము. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం వల్ల పిల్లలకి సౌకర్యాలు ఇంకా ఎక్కువగా అధిగమించాయి. వాటి వల్ల ఆహార పరంగా కానీ, స్కూల్లో వాతావరణ పరిస్థితిని కానీ, ఉపాధ్యాయుల ప్రోత్సాహం కానీ, ఆదివారం సెలవని కూడా చూడకుండాను ప్రతి డౌట్ అతన్ని కుర్రోడిని అప్పచెప్పారు. మెయిన్ ఏంటంటే ప్రభుత్వము సహకారమే పెద్దది. ఈ సహకారాన్ని ఎన్నడూ మరవలేము. ముఖ్యమంత్రి గారికి అయితే మరి ధన్యవాదాలు ఎన్ని చెప్పినా రుణము తీర్చలేనిది. అతను ఈ ఎడ్యుకేషన్ పట్ల ఈ ఎంత చిన్న చిన్న పిల్లల నుంచి పౌరులుగా మార్చడానికి అతని తాలూకా ధ్యేయాన్ని నా జీవితకాలం సెల్యూట్.
ఈ సందర్భంగా సోదరుడు నాగార్జున యాదవ్ గారు చెప్పిన మాటలు మనం గుర్తు చేసుకోవాలి. 75 సంవత్సరాల భారతదేశ చరిత్రలో 75% కలిగిన బీసీల చేతుల్లో పనిముట్లు పెట్టిన ప్రభుత్వాలు చూశాం. కానీ మా చేతుల్లో పుస్తకాలు పెట్టిన ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఆ సోదరుడు ఆ రోజు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలు ఒక్కసారి మంచి మనసుతో ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.